అవు, మనం ఎప్పుడూ ఒక మాటనైతే ఇంటనే ఉంటాం, గీ రాజకీయంలల్లా శాశ్వత శత్రువులు గాని శాశ్వత మిత్రులు గాని ఉండరు అని. అయితే మరి గీ సామెతను మనం ఎట్లనన్నా నిజం చేయాలని అనుకున్నారో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే కలవని రెండు గ్రహాలైతే కలిసినాయి. ఎప్పుడు సోషల్ మీడియాలో మాటలతోని తూటాలు వేసుకునే గీ ఇద్దరు బద్ద శత్రువులు కలిసిందన్న ముచ్చట తెలంగాణ రాజకీయంలో పెద్ద గొల్లం సప్పుడుకే కారణమవుతున్నది. మరి ఎవలో ఏమో పురాగ తెలవాలంటే గీ వార్తను మీరు చూడాల్సిందే.
తెలంగాణలో 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు వరకు BRS బీజేపీలతో పాటు సొంతంగా ఎన్నికల్లో పోటీ చేసింది ఎవలయ్యా అంటే చింతపండు నవీన్ కుమార్. చింతపండు నవీన్ కుమార్ అంటే ఎవరికి తెలియదు, అలియాస్ Teenmar Mallanna అంటే ప్రతి ఒక్కరికి నోటెడ్ అవుతుంది. ఇక ఎన్నికల టైంలలో Congress పార్టీలో చేరిక అయ్యిండు. ఆయన రాజకీయ నేతగా కన్నా యూట్యూబర్ గానే వాణి విని తిట్టుకుంటా లైమ్ లైట్లు పెట్టుకుంటా ఒక ఛానల్ను రన్నింగ్ చేసుకుంటా పాపులర్ అయ్యిండు. ఇక కేసీఆర్ సార్ అయితేనేమి, KTR సార్ అయితేనేమి, Harish Rao సార్ అయితేనేమి, కల్వకుంట్ల కవితక్కనైతేనేమి, తిట్టనిగా ఎవరైనా ఒకటే అన్నట్టుగా రోజు ఏదో ఒక జవడం ముంగటేసుకుని వాళ్ళ నీళ్ళని తిట్టుకుంటా కాలక్షేపం చేసేటోడయ్యా ఈ Teenmar Mallanna అనేట ఆయన. ఇక ఎంతసేపు కేసీఆర్ ఏం చేస్తున్నాడు, KTR ఏం చేస్తున్నాడు, కవితక్క ఏం చేస్తున్నది, ఏమన్నారని చెప్పి అడ్డమైన అమ్మనా బూతులు తిట్టుకుంటా రకరకాల ఎడ్డిచ్చే పేర్లతోని వాళ్ళని పిలుచుకుంటా పాపులారిటీని అయితే బాగానే మూట కట్టుకున్నాడు. ఇక మొన్నట్ల Congress పార్టీలో ఏరిండు కదా, పోనీ అక్కడన్నా నికరంగా ఉంటాడేమో కదా అని అనుకుంటే కులగణన సర్వే మీద ఆయన అన్న మాటలకు గాను ఆయన చేసిన అరాచకాలకు గాను మొత్తానికైతే Congress హైకమాండ్ సస్పెండ్ చేసింది. ఎన్నిసార్లు నచ్చ చెప్పినా ఈనక పోయేసరికి సరేగా కులగణన కూడా పంచాయతీ అయిపోయింది అయ్యా, మొత్తానికైతే Congress పార్టీలకేంచి సస్పెండ్ అయ్యిండు కదా అని అనుకుంటే రీసెంట్ గా KTR సార్ను ఎప్పుడైతే కలిసిండో ఇప్పుడు ఈ ముచ్చట సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది. ఆగో కలవని గ్రహాలు రెండు కలిసినాయి, కలవని ధృవాలు రెండు కలిసినాయి. ఎన్నడు జీవితంలో చూడము అనుకున్నామో గదే సన్నివేశం చూసినాము. అసలు కేటీ రామారావు సార్నుకి Teenmar Mallanna కలుసుడెక్కడిది? మొన్నటిదాకా వాడెవడన్నా వీడెవడన్నా అని చెప్పి అడ్డు అదుపు లేకుండా నరం లేని నాలుకకు పని చెప్పినటువంటి ఈ Teenmar Mallanna ఉన్నట్టుండి KTR సార్ను ఎందుకోసానికి కలిసిండు, ఏమిటి కోసానికని కలిసిండు, ఇంట్లో ఏదో మతలబు ఉన్నదనే పుకార్లు మాత్రం గట్టిగానే చక్కర్లు కొట్టుడే కాదు, ఒకరినొకరు చెవులు కొరుకునే కాడికి వచ్చింది కథ. మరి ఎందుకయ్యా గంతగనము కలిస్తే ఉన్నది? అవును, రాజకీయంలో ఉన్నప్పుడు కలవద్దంటే కలవచ్చు, బరాబర్ కలవచ్చు. ఎందుకంటే BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈయన లైవ్ షోలు అని చెప్పి చేసేటప్పుడు అకస్మాత్తుగా పోలీసు పెద్ద సార్లు కూడా వచ్చి ఈయన అరెస్ట్ చేసుడు, తర్వాత ఈయన ఆఫీస్ మీద దాడులు జరుగుడు, తర్వాత ఈయన ధర్నాలు చేసుడు, దీని మీద పెద్ద ఇష్యూ జరుగుడు, సోషల్ మీడియాలో వీడియోలు ఓ బగ్గనే ఉన్నాయి. మరి గసువంటోళ్ళు గంత బద్ద శత్రువులు ఉన్నట్టుండి కలుసుకున్నారనంటే Congress సర్కారు రేవంత్ రెడ్డి సార్ మీద ఉన్న కోపము వీళ్ళని ఇట్లా కలిపిందా, లేకపోతే ఇప్పుడు Congress పార్టీ సస్పెండ్ చేసింది కాబట్టి మొత్తానికి ఏమన్నా BRS పార్టీలకు దునుకుదామని ఏమైనా ప్రయత్నం చేస్తున్నాడా ఈ Teenmar Mallanna అనేటోళ్ళు కూడా లేకపోలేదు. అరే అసలు ఎందుకు కలిసిండా ఏంది అసలు ఏమన్నా తెలుసానంటే దగ్గర పంటున్నోళ్ళు ఏమంటున్నారనంటే బీసీ బిల్లు మీద అసెంబ్లీలో నిలదీయాలన్నా నువ్వు నీకు దండం పెడితే అని చెప్పి KTR సార్ను Teenmar Mallanna అడిగిండట. మరి ఇది ఎంతవరకు వాజీ ముచ్చటో ఏందో మనకు తెలియదు కానీ ఒక ఉత్తరం ముక్కనైతే ఇచ్చి ఫోటోనైతే దిగిండు. మరి అసలు సారాంశం ఇదేనా లేకపోతే వెనకాల ఇంకేమైనా మతలబు ఉన్నదా అనేది కూడా మనకు తెలియదు అంత క్లియర్ కట్గా. ఏదేమైనా కానీ BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడే KTR సార్ను అమ్మనా బూతులు తిట్టి అనరాని మాటలని రకరకాల పేర్లతోని ఎడ్డించుకుంటా డ్రామా రావని, కేఆర్ సార్ అని, చిట్టినాయుడని, పొట్టినాయుడని, బిల్లా రంగా అని చెప్పి రకరకాల పేర్లతోని ఏదేదో ఎడ్డిచ్చినట్టు మాట్లాడినటువంటి Teenmar Mallanna మరి అన్ని అనరాని మాటలని పెద్ద జౌడాలే పెంచుకొని పోలీస్ స్టేషన్లు కోర్టుల చుట్టూ ఇంకా తిరుగుతున్నాడు కదా కేసుల కోసానికని చెప్పి అన్ని మర్చిపోయి మళ్ళీ ఇప్పుడు KTR సార్తో మెల్లమెల్లగా మతలబులు మొదలు పెడుతున్నాడు అంటే కొంపదీసి BRS పార్టీలకు ఏమైనా దునుకుతాడా ఏందనే డైలామాలో కూడా చాలా మంది ఉన్నారట. ఏదేమైనా కానీ KTR సార్ కానీ, కేసీఆర్ సార్ కానీ, కవితక్క కానీ, లేకపోతే Harish Rao సార్ కానీ దగ్గర పంటి ఉన్నోళ్ళు వీళ్ళ గురించి మంచి ఎరుకైన వాళ్ళు ఏమంటున్నారంటే, అన్న Teenmar Mallanna నువ్వేం చెప్పినా ఈనొద్దు, మన పార్టీలకి అత్తనంటే మీరు సంధియ్యకంటారని కూడా హెచ్చరించేటోళ్ళు కూడా లేకపోలేదట BRS పార్టీల. మరి నిజంగా ఇప్పుడు ఓన్లీ బీసీల గురించి అసెంబ్లీలో మాట్లాడమనే కాన్సెప్ట్తోనే KTR సార్ను మల్లన్న కలిసిండా లేకపోతే ఇలా రాజకీయ చతురత ఎత్తుగడలు ఏమన్నా ఉన్నాయో లేదో తెలవాలంటే మాత్రం మనకు మాత్రం ఏం తెలుసు. ముందున్నది ముసల పండగ అప్పుడే ఎరికైతుందని చెప్పి కొంచెం పక్కకు వచ్చి కారెడ్డలు ఆడుకుంటా కామెంట్లు పెడుతున్నారు ఇంకొంతమంది.